మళ్ళీ పోయి మార్చుకో, మళ్ళీ ఇంతలేక
వేసుకోండి, చూసుకోండి, చెప్పులు మార్చుకోండి.
ఉన్నాయి, ఆడ ఉన్నాయి, పోయి మార్చుకో.
ఏడే
సైడ్ సైడ్కి రండి, సైడ్కి రండి.
మాస్కులు అంతే కదా, ఉంటే ఒక పాయింట్ మనకి మంచిదే కదా.
అది విడది విడది దాన్ని విడదీసి వేసుకో.
కానీ ఇటు
రా రా,
సైజ్ చూసుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే మార్చుకోనా.
వెనక్కి రా, వెనక్కి రా.
నాయుడు శ్యామ ఇట్రా, ఈ పక్కరా. మన ఈ ఈ పక్కరా నువ్వా? అది అయ్యి శ్యాము ప్రేమానందం నువ్వే ఇవా.
రా రా,
ఇంకో రండి, ఇట్రా, ఈ పక్క రా. నువ్వు ఏడుకొచ్చి వచ్చు. కానీ కానీ ఆ చెప్పులు ఏడే చూసుకోండి, ఏదైనా అవకాశం ఉంటే మార్చుకోవచ్చు ఎవరైనా ఉంటే.
ఉండు ఉండు, అవని అవని. ఓ రామా రా.
వేరే కలర్ ఎందుకు, రెండు ఒకే కలర్. రా రా బాబు. జర జత ఎవరికి? రెండు చెప్పులు.
ఓకే
లేడీస్ రామా ఇచ్చి లేడీస్ రే ప్రశ్న పట్టుకో పట్టుకో. మీరు ఒకటి సురేష్ ఎట్లా దగ్గర
ఓకే, తీసా తీసా.
ఒకటి సురేష్
ఓ రా, మళ్ళీ ఎందుకు నిలబడతావా?
రాకృష్ణ నిలబడు, రెండు ఇచ్చే ముందు.
వచ్చి.
రా కృష్ణ, నువ్వు ఇచ్చేసుకో, అంటే ఉండు. ఏ ఇంకోటి కూడా ఇచ్చేసుకో, ఏమైంది?
టోకన్ వేసుకొని చూసుకోండమ్మా. ఇదో. ఓకే. రండి, రా, తీసుకో. జయరాం దాని శ్రమ
ఓ ఏంటి
కానీ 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 కోపం వస్తుంది సత్తాకి. కానీ
కా గ్యాప్ వస్తుందా వీడియోలో? ఉమ్.
జెంట్స్ జెంట్స్ ఆ ముగ్గురిని కూడా పంపించేద్దాము. ఓకేనా?
ఓకే ఆ, ఓకే
రా. టోకన్ తీసుకుని పిలిచినావు మళ్ళీ అన్నీ పట్టుకోమ్మా. ఒకటి. అటు అటు.
ఓకేనా?
ఓకేనా? నాగరాజు, మీరేం కనపడకుండా పోతున్నారు. అందుకని ఒకరు జాగ్రత్త సతీష్.
కనబడుతున్నా కనబడుతున్నాడు.
ఏం ఎట్ చేస్తావు? ఆ చెప్పులు చూసుకో, వాళ్ళ చూసుకో, లేకపోతే మార్చుకో.
ఉమ్.
ఓకే, చంద్ర వచ్చే.
అట్టే ఉన్నా.
ఓకేనా? రండి. ఒక జంక్షన్ రమ్మని ఒక చెప్పులు ఇచ్చారు.
ప్రగతి సేవా సంస్థ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, గూడూరులో అందరికీ సుపరిచితమే. కాకపోతే ఈ రోజుల్లో తల్లిదండ్రులు వెళ్ళిపోయిన తర్వాత వారి పేరు మీద గుర్తుగా పిల్లలు ఒక డెడికేషన్గా, గౌరవంగా తల్లిదండ్రులకి గౌరవం ఇచ్చి వాళ్ళ పేరు ప్రఖ్యాతులు స్థిరస్థాయిగా గుర్తుండిపోయే విధంగా వాళ్ళ పేరు మీద దాన ధర్మాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. అది పిల్లలకి ఎప్పటికీ కూడా తల్లిదండ్రులు పితృదేవతల ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఈ సంస్థ ఇంకా నిండుగా కొనసాగాలని గూడూరులో ప్రజలందరూ ఈ అవకాశాన్ని, ఇందాక చంద్రశేఖర్ అన్న చెప్పినట్లు గూడూరే కాదు స్టేటు అలాగే కంట్రీస్ను కూడా మనం తీసుకొచ్చుకుంటున్నాం దగ్గరికి. వాళ్ళ సహాయ సహకారాలతో కూడా ఇంకా అభివృద్ధి పదంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారాలు. ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం, సేవే ప్రమాదానికి మంచి ఉద్దేశంతో మా అధ్యక్ష చంద్రశేఖర్ గారు స్టార్ట్ చేశారు. మూడు నాలుగేళ్ళు పూర్తి ఐదో సంవత్సరంలో జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం మూడు వందల అరవై రోజులు అయితే దానికి మించి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాము. ఈరోజు మా అధ్యక్షుడు మామగారు అయిన డమాయి రామదాస్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ అబ్బాయి డమాయి శ్రీనివాసులు సహకారంతో ఇక్కడికి వచ్చినటువంటి పేదవారికి చెప్పులు మరియు గుడ్డలు వస్త్రదానం జరుగుతూ ఉంది. ఆ రామదాస్ గారి ఆత్మ శాంతించాలని, వాళ్ళ కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రగతి సేవా సంస్థ ఈ కార్యక్రమాలు చాలా సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా చేస్తుంది. చాలా ఇన్స్పైర్ అయ్యే ప్రోగ్రామ్స్. ఈ సంస్థ ఇదే విధంగా కలకాలం అందరికీ ఆదుకోవాలని కోరుకుంటూ నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఈ సంస్థకి ఉంటాయి. Thank you.
చెప్పులు మరియు వస్త్రాలు అందజేస్తున్నాం. ప్రతి వర్ధంతి కార్యక్రమాలే కాకుండా ప్రతి భవిష్యత్తులో కూడా ప్రతి వర్ధంతికే కాకుండా శ్రీనివాసులు గారు అబ్బాయి ఇంకా అనేకమైన ఆర్థిక సహకారాలు అందజేస్తున్నారు. మా సంస్థకి ఆర్థిక భరోసా కూడా కల్పిస్తున్నారు. చాలామంది కూడా ఫండ్స్ కూడా రేజ్ చేయడానికి శ్రీనివాసులు గారు కారణమయ్యారు. ఈ సందర్భంగా రామదాస్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ, శ్రీను గారి సహ సహకారాలు ఎప్పుడూ మా సంస్థకు ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వర్ధంతి తెలియజేస్తున్నాం.
నమస్కారం. సేవే లక్ష్యం, సేవే పరమార్థం అన్న మంచి ఉద్దేశంతో ఈ ఒక ప్రగతి సేవా సంస్థని స్థాపించడం జరిగింది. స్థాపించిన ఎడల ఎన్నో వందల ప్రోగ్రామ్స్ని మనం చేయగలిగాం. అంటే ఇంచుమించు పద్దెనిమిది వేల మందికి మనం సహాయం చేయగలిగాం. చాలా సంతోషమైన విషయం. అంటే సంపూర్ణంగా ఈ ప్రగతి సేవా సంస్థ పెట్టిన దానికి న్యాయం చేయగలిగామని అందరం గర్వంగా భావిస్తూ, ఈరోజు మా మామగారు అయినటువంటి డమాయి రామదాస్ గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా మా బావమరిది అయినటువంటి మా డమాయి రామదాస్ గారి వాళ్ళ అబ్బాయి డమాయి శ్రీనివాసులు గారు మా కుటుంబ సభ్యుడైన ఆయన సంపూర్ణ సహకారంతో ఇక్కడ ఒక డెబ్బై మందికి చీరలు, అదేవిధంగా ఈ ఒక సమ్మర్ని ఎండల్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ లేడీస్కి జెంట్స్కి ఇద్దరు కలిపి మంచి చెప్పులు కూడా ఇవ్వటం జరుగుతుంది. లేడీస్కి అయితే చెప్పులతో పాటు చీర ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా జెంట్స్కి అయితే ఒక లుంగి ఒక టవల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. దీనికి మా కుటుంబ సభ్యుడైన డమ్మాయి శ్రీనివాసులు గారు సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి కార్యక్రమాన్ని మనకు చేయటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మా మామగారి మీద ఇదే కాకుండా కుట్టు మిషన్లు అయితే ఏమి ఇంకా అనేక మంచి రకాలైన కార్యక్రమాలు మనం చేస్తూ వస్తున్నాం. ఈసారి ఏంటంటే మనమే కోరాం, చాలామంది చెప్పులు లేకుండా తిరుగుతున్నారు, బయట రావాలంటే ఇబ్బందిగా ఉంటుంది అనే ఉద్దేశంతో మంచి చెప్పులు ఇవ్వటం అయితే ఏమి, దాంతోపాటు వస్త్రదానం కూడా మంచిది కాబట్టి మంచి చీరలు లుంగీలు కూడా ఇవ్వటం జరుగుతుంది. మా మామగారు ఇది ఒక మూడో వర్ధంతి. మూడు సంవత్సరాల క్రితం మనకందరికీ తెలిసిందే, ప్రపంచం అతలాకుతలమైన పరిస్థితుల్లో ఆ పరిస్థితుల్లో మా మామగారు కూడా దేవుడి దగ్గరికి పోవటం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. మా మామగారు ఎక్కడున్నా కూడా ఆయన ఆశీస్సులు మాకందరికీ ఉండాలని, అదేవిధంగా మన ప్రగతి కుటుంబానికి కూడా ఆయన ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ ధ్యేయం ఏంటంటే విద్య, వైద్యం ఈ రెండు సక్రమంగా చేయగలిగితే కొంతమందినన్నా మనం నిరుపేదల్ని కొంత వాళ్ళ కుటుంబాన్ని సాక్కునే పరిస్థితిలో కన్నా తేగలమన్న ఉద్దేశంతో ఈ ఎడ్యుకేషన్ మీద కూడా మంచి మనం దృష్టి సాధించడం జరిగింది. అదేవిధంగా ఒక ఆశ్రమాన్ని అయితే మేము దత్తకు తీసుకున్నాం. ముప్పై ఆరు మంది ఉండే వృద్ధులు ఆశ్రమాన్ని ప్రగతి సేవా సంస్థ అడాప్ట్ చేసుకున్నారు దాన్ని. ఎందుకంటే వాళ్ళకి ఏ అవసరాలు వచ్చినా ఖచ్చి మేమంటూ ఫలానా అంటూ తల్లిదండ్రుల తర్వాత బిడ్డలకి తల్లిదండ్రులు ఎట్లో ప్రగతి సేవా సంస్థ ఆ మా కుటుంబం అంతా కూడా ఆ సాయిరామ్ చారిటీస్కి ఆ విధమైన సపోర్ట్ని అందిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తామని చెబుతూ, అదేవిధంగా మా సీను కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మన ప్రగతి సేవా సంస్థ మన జిల్లాకో మన రాష్ట్రానికో పరిమితం అయి ఉండింది. మా సీను దీని వెబ్సైట్లో పెట్టినందువల్ల అన్ని దేశాల వాళ్ళు కూడా చూసే అవకాశాన్ని మనకు కలగజేసిన మా సీనుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఆ వెబ్సైట్లో పెట్టినందువల్లే మాకు ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు సింగపూర్ నుంచి ఒక అబ్బాయి ఒక కుట్టు మిషన్ అడిగాడు. అదేవిధంగా ఇంకొక మా సీను వాళ్ళ ఫ్రెండ్ కూడా ట్రై సైకిల్స్ కూడా మనం ఒక రెండు ఇవ్వగలిగాం. ఎందుకంటే వెబ్సైట్లో పెట్టినందువల్ల వీళ్ళేదో గూడూరులో చేస్తూ ఉన్నారన్న ఉద్దేశంతో వాళ్ళంతా కూడా స్పందించడం జరిగింది. ఈ విధంగా ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేస్తామని, మిమ్మల్ని అందరినీ చక్కగా ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేసి మీకు తోడ్పాటు అందిస్తామని చెబుతూ మాకు ఈ ఒకప్పటి అవకాశాన్ని కలగజేసిన మా శ్రీనివాసులు గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను. రెండు మాటలు మాట్లాడుకుంటాడు ఆయన, ఆయన దాంట్లో కూడా మాట్లాడు, నువ్వు నాకు వద్దని అంటుంటాడు. ఈయనే సురేష్. సురేష్కి అందరూ ధన్యవాదాలు చెప్పాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏదో సంవత్సరానికి ఒక రోజు చేసే దాంట్లో కష్టంగా ఉండే ఈ రోజుల్లో ప్రతి నెల రెండవ శనివారం తప్పకుండా ముప్పై ఆరు మందికి మంచి భోజనాలు అందిస్తున్నా మా సురేష్కి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఇక్కడికి మనకు ఒక ముగ్గురు అన్న ముగ్గురు ఉన్నారు చంద్రన్న అని మా సిస్టరు మా అగ్రికల్చర్ ఎంపీడీఓ గారు కోరారు. కానీ వాళ్ళకి అడ్రస్ తెలియదన్న అని చెప్పి ఆమె స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ అడ్రస్ చూపించి వాళ్ళని ఎంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నా మా భవానీ మా చెల్లెలకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవానీ అని రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.